Hi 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 friends, ఫ్లిప్కార్ట్ దాని నుంచి ఒకటి ఆర్డర్ చేశా. ఇంట్లో ఫోన్లు పెట్టుకోవడానికి తాళాలు చెవులు ఏడబడితే ఆడ పడేస్తున్నాం కదా అనేసి దీన్ని ఆర్డర్ చేశాను. దీన్ని ఒకసారి చెక్ చేద్దాం ఎట్లుందో ఏందో. ఏం నేను పెట్టింది వచ్చిందా లేకపోతే ఇంకేదైనా వచ్చిందా అని చిన్న, ఒక్కోసారి నేను పెట్టింది కాకుండా వేరే వస్తాయిలేవే. కవర్ ప్యాకింగ్ మాత్రం గట్టిగా చేస్తారే. వావ్, నైస్, బాగుంది. సారీ సార్, చూడండి 100 రూపాయలే జస్ట్. ఇక్కడ ఫోను, ఇక్కడ ఫోను, ఇక్కడ కీస్ పెట్టుకోవచ్చు. బాగుంది కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీకు కూడా ఇలాంటి ప్రోడక్ట్ నచ్చితే ఆర్డర్ చేసుకోండి. జస్ట్ 100 రూపీసే. చూడండి రాధాకృష్ణులు ఎంత అందంగా ఉన్నారు. Nice nice nice.